గురు పౌర్ణిమ ఇది ఒక ప్రత్యేక దినం. గురువు యొక్క మహత్తును గుర్తు చేస్తూ మన జీవితాల్లో వారి పాత్రను అర్థం చేసుకునే ఒక సదావకాశం. జ్ఞానం, కృతజ్ఞత, భక్తికి సంకేతమైన రోజు ఇది. ఈ వీడియోలో మనం గురు పౌర్ణిమ చరిత్ర, ప్రాముఖ్యత, విశేషాలు, పూజా విధానం, వ్యాస మహర్షి చరిత్ర గురించి తెలుసుకుందాం. గురు పౌర్ణిమ అనేది హిందూ ధర్మంలో అత్యంత ప్రత్యేకమైన దినాల్లో ఒకటి. ఇది ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో పౌర్ణిమ రోజున జరుపుకుంటారు. ఈ రోజును వ్యాస పౌర్ణిమ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ రోజు మహర్షి వేదవ్యాసుడు జన్మించారు. ఆయన వేదాలను విభజించి మనకు అందించినందుకే ఆయనను ఆది గురువుగా పరిగణిస్తారు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అనగా గురువు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు సమానుడు. ఆయన మాటలు, ఆయన మార్గనిర్దేశం మన జీవితానికి దిక్సూచి వంటిది. గురువు కేవలం విద్య బోధించేవాడే కాక మన ఆత్మజ్ఞానానికి మార్గదర్శకుడిగా కూడా వ్యవహరిస్తాడు. ఈ రోజును వ్యాస పౌర్ణిమ అని కూడా పిలుస్తారు. పురాణాల ప్రకారం మహర్షి వ్యాసుడు వేదాలను నాలుగు భాగాలుగా విభజించాడు. ఆ నాలుగు వేదాలను ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదంగా వర్గీకరించాడు. అంతేకాదు, వేదవ్యాసుడు పద్దెనిమిది పురాణాలు మరియు రామాయణ, మహాభారత, శ్రీమద్భాగవతం వంటి గ్రంథాలను కూడా రచించారు. ఆయన ద్వారా భారతదేశం ఆధ్యాత్మిక జ్ఞానం పొందింది. అందుకే ఈ రోజు ఆయన్ని స్మరించేందుకు వ్యాస పౌర్ణమిగా పాటిస్తారు. అలాగే బుద్ధుడు కూడా తన మొదటి ఉపదేశాన్ని ఈ రోజే ఇచ్చాడని భావించబడుతుంది. అంతేకాదు, దత్తాత్రేయుడు అన్ని గురువులకి గురువుగా పిలువబడే మహాత్ముడు. వ్యాసుని వద్దే విద్యనభ్యసించాడని పురాణాల్లో చెప్పబడింది. గురు పౌర్ణిమ రోజు మీరు పాటించవలసిన కార్యాచరణ: గురువుల పాదపూజ చేయడం, వారి ఆశీస్సులను తీసుకోవడం, వారి ఉపదేశాలను పాటించేందుకు సంకల్పం తీసుకోవడం. సత్సంగాలు, హోమాలు, ఉపవాస దీక్షలు చేయడం, ఆధ్యాత్మిక పుస్తకాలను చదవడం మరియు ధ్యానం చేయడం. అలాగే చాలామందికి ఇది ఉపనయనానికి, విద్యారంభానికి శుభదినంగా కూడా పరిగణించబడుతుంది. గురు శిష్య సంబంధం అనేది భారతీయ సంస్కృతిలో ఎంతో పవిత్రమైనది. ఇది కేవలం విద్య బోధించే సంబంధం కాదు. ఇది ఒక జీవన మార్గం. గురువు ఆశీస్సులతో శిష్యుడు అజ్ఞానాన్ని తొలగించి జ్ఞాన మార్గంలో ముందుకు సాగుతాడు. మన పురాణాలు గురువుల గొప్పతనాన్ని చాటి చెబుతూనే ఉంటాయి. గురువు లేకుండా జీవితం లోతులేని నావ వంటిది. గురు పౌర్ణిమ కేవలం హిందువులకే కాదు, బౌద్ధులు, జైనులు మరియు నేపాలీ హిందువులు ఎంతో భక్తితో జరుపుకుంటారు. బౌద్ధుల ప్రకారం ఈ రోజునే గౌతమ బుద్ధుడు తన ఉపదేశాన్ని సారనాథ్లో శిష్యులకు ఇచ్చాడని ప్రతీతి.
జైనులకు ఇది తమ ఆధ్యాత్మిక గురువులను స్మరించుకునే పవిత్ర దినం. ఇవి గురు పౌర్ణిమ యొక్క ప్రాముఖ్యత, చరిత్ర మరియు ఆధ్యాత్మిక విశేషాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరియు నా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేస్తారు కదా. చివరగా, గురుకృప కలిగితే జ్ఞానం సులభంగా లభిస్తుంది. అందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలు. జై గురుదేవ్. Thank you for watching.